i

చెప్పకుండా అవమానిస్తాం ఆడు చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ ఆడు నాయకుడు వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరే నువ్వు కొండ నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పాను అది లేవురా ఒరే నా బాత అర్థం చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారు అంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటికి రాదా పంపిస్తాను రే డబ్బులు అడిగి వచ్చు ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబోతున్నాను ఈ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్ గా రెడీ అవ్వాలి వచ్చేది నా మగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ అమ్మా కిటికీలు ఏసీలు ఎయిర్ కూలర్లు మగాళ్ళుంటే ఇల్లు ఇది చూడు ఒళ్ళు పంచేయి ఒళ్ళు కనపడేలా పంచేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను ఏంటంటే అందుకే పార్వతి ఏంటై గారు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కారు గోతులు పడింది పట్టేసింది మరి నూనె రాసి తోమంటారా ఏంటే ఒక్కమంటారా

వచ్చాయి గులాపూర్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద వచ్చాయని మీద ఎలా చెప్పండి సడన్ అడిగితే అలాగే గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకోవాల్సినంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేపులు గాలికి ఎగరం దేవుడి మీద అలా నిలబడి చూస్తా వీడు చెప్పరా ఇరవై వేలు అయితే కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ కింద పెళ్ళింది ఈ లో మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని తేడా కొట్టింది మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే కొంచెం ఫ్యామిలీ టైం కదా కింద ఇంటికి వెళ్ళడం నీకు తెలుసు కదా చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలే పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మది ఏం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైంది ఏంటి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఒక స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరు ఉన్నారు ఓ అరే ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గిలగలాడిపోతావు నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేరొచ్చేసారా ఎలా అంటే సాంబుడలి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం వేస్ట్ అనుకుంటారు నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి సడన్ ఊరిని దిగి వస్తుంది ఇదిగో నువ్వు ఎవరికి కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఏంటో రావటం ఎవరండి అమ్మాయి

మరి ఆ అమ్మాయి భరమే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశా అంటే సీత రాముని అనుమానిస్తున్నా అంటే సావిత్రి జమదగ్ని గారిని అనుమానిస్తున్నా శ్రీదేవి బోని కపూర్ అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా చి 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 పెళ్ళా అనుమానించిన మొగుడు టీలో పడ్డ ఏగలంటాడే tempa మనసులో తన్నే నేను అయ్యో అంత మాటలు ఓదోదోని నన్ను క్షమించండి ఆ ఏమండి మీకు ఏమైనా విసిలి లేదు నాకు వినిపించలేదండి ఓహో రమండి అలా పిల్లల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడకలేదురా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అవ్వలేదనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా చెప్పామంట డబ్బులు ఇచ్చేటలే ఏంటి డబ్బు ఇస్తానంటున్నారు ఏమి లేచల్లమ్మా రామాలయంలో ద్వజస్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మా ఊడు ఉన్నాడు మొత్తం ఇచ్చేతారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకా ఐదు వేసి తీసుకురా చల్ల అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేనేం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నాం దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఏంటాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బానే సార్ తీసేమని స్మైల్ పీసానా మాల్ పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో జరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీబడ్ అంటే ఎట్ ఉద్యోగం ఊడి రోడ్ నంబర్ తిరుతాను అర్థం సార్ ఏలే ఊటి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేయి ఓకే ఓకే జే క్లాస్ జనకం గారు స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టు ఏం నాకు సర్లే మీ దగ్గర డ్రాప్ ఏంటి ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకుని ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ సంజయ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైంది ఈ చీర నాకేనా కాదు మరి ఎవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అయిపోయింది నా జీవితం సర్వనాశనం అయిపోయింది సోటం పెట్టేసుకున్నారు అనమాట ఏంటి వాగుడు మనకు పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేర్పడతాను మొక్కున్నాం కదా ఆర్డర్ ఇచ్చి తెప్పించానే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చీర తెప్పిస్తే హర్త చేసుకోకుండా అడ్డుపడిపోయినండి నేను చెప్పేసి కూడా దాని కొట్టండి రా చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమల్లని ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటాం అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింకేసేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపాడు ఉంటాను మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్ముందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద మరి ఆ ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుక్కో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్న పిల్లలు బిహేవ్ చేస్తా ఉంటే రెండు ఏళ్ళ క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకునే రోజులే బాగుండేవి ఎవరు ఏం చెప్పినా నమ్మేదాను కాదు ఇప్పుడు నేను నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు ఏ మైదలే ఏంటో నరసోగం మానేసావా లేదు నైట్ డ్యూటీ మరి డే టైం ఫ్రీగా అలా వచ్చే స్పాట్ ఎక్కడ స్పాట్ ఎక్కడ ఏమండి ఒక్క నిమిషం లైన్ లో ఉండరా ఏంటో నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్సులో కార్లో వెళ్తే చూసే పెరిగిపోయింది మన కార్ లో మన కారే కావచ్చే మనకి ఆస్తి ఇన్ని కార్ లో ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తీసుకు తిడతా ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి చచ్చా నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్ర పంచాయతీల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నా కళ్ళంతా ఆనంద బస్బాలు కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి స్పాటు మా ఇల్లే డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్సు లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే కనబడతాయండి ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి దిగడానిక నేను అక్కడే చెప్పాను కదండి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పని పిట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపిస్తున్నాను కదండి ఇది అలా చూపించది

పక్షులు వాటి కోసం వస్తే నేను తక్కట ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేవాళ్ళు ఫోటో తీసి అంటే నాకు ఆఖలా అంటే ఆకిలాస్త్ గింజలు తినేస్తావా రేయ్ చంపేస్తాను రే ముందు చూడు అయ్యగారి పాస్ టెన్సు ప్రెజెంటెన్సు ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్తితీయమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు చా ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో రామ్మ ఎంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోసివా మజ్జాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్ని రెండే నువ్వుండవయ్యా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ ఎవరం సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక అనవసరం కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలకేం తెలిసిన ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది ఎల్లడా యాక్సిడెంట్ పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయి వీడు చుసేవాడి చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను అట్టా లేకపోతే అక్కడ కనపడతాను చుసావా దాంట్లో తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మ సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు వచ్చి ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరాలంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనేగా కొంచెం జరుగు దగ్గరికి రా

తప్పు నిన్ననే తప్పుకో బాబు ఏయ్ మొగుడు పక్కన ఉండగా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా మీ మీరు మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యాదోలకేమార్ అర్థం అవుతుందా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఇంటర్ నువ్వు ఉద్దేశం ఎవరో నువ్వు అసలు రండి నేనా దానికి మొగుండి అది నాకు పేడ బాగుంది చాలా బాగుందా ఏంటర్ బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇప్పుడు ఏమో బాగుంది చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగు బంటాడికి ఎలుగు బంటాడు ఏడు ఎక్కడ అదిగో అది ఎక్కడరా నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఇదిగో నేను చూపించి పెట్టిపడినా డబ్బులు ఈడు నీకు అమ్మలు చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పెట్టు అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పెట్టు అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేట్టుకు వచ్చాం ఏమండి మీరు పెట్టుకొచ్చారు బ్యాగ్ కట్టుకొచ్చారు నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లలో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లలో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలు తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్లు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను చూపించు వన్ చూయించు బాగా చూడండి ఆడకాకి పోతకాకి తోకెత్తిన కాకి టోకి దించిన కాకి పిండ దిట్టం కాకి ఆ బాబు నీ కాగ గోల చూసారుగా అన్నం తెలిందా ఏమండి ఇలా ప్రదానానికి హర్మనించే బర్త ఎలా కపరం చేస్తున్నారు అండి వాట్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ ఏ ఇలా రండి రండి ఇదిగోవే ఇదే కరీలిచా కెమెరా ఉంటే లాభం లేదు రీల్ మస్ట్ గా ఉండాలని చెప్పావుగా అందుకే అది దొర్లేసి తీచాను ఆహా మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిందరూ పెట్టేసి ఒకది ఎరా పిచ్చుకల్లి గబ్బలాలని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులను చూపించవేరా అందుకే కనుక తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై ఓర్కి ఎక్కి అక్కడి నుంచి దూకు చేస్తారు ఎన్ని తెలివి తేటలు నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావడా కూడా కొనేవాళ్ళు లేడు మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కొండెక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావు కొండ పేరు ఎందుకు వచ్చింది రాళ్ళు దాని మీదకి ఎక్కి భంగి జంప్ చేసినంత సరదాగా దూక్ చేస్తారు కనుక ఎలా దూక్ చేస్తారా నీ కోసం చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా ఎలా దూకి చేస్తారన్నాగా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు ఏం నువ్వు చేసింది మీరు చేస్తున్నది ఏం బాగాలేదు బాగుంటే నీకెందుకు బాలేకపోతే నీకెందుకు అసలు నువ్వెవరివి మానవత్వం ఉన్న మనిషిని అసలు మీ లైఫ్ మీది కాదు మీ తల్లిదండ్రులది వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు వాళ్ళ పర్మిషన్ తోనే వచ్చా ఇంత కిరాతక పేరెంట్స్ ఎక్కడ చూడలేదు ఏ మధ్యలో మా పేరెంట్స్ అంటావే వాళ్ళు దేవుళ్ళు దేవుళ్ళు అయితే ఎందుకు చావమని పంపించారు అసలు బుద్ధి నీకు నేనేం చావడానికి రాలేదు సీన్ చూడడానికి వచ్చాను చెడగొట్టావు చావడానికి రాలేదా సారీ అండి మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగును పైకి వెళ్తుంటే మీ జిందగీకి ఆఖరి దీని అనుకున్నానండి కళ్ళ ముందు ఒక ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ అండి మీ హెల్పింగ్ నేచర్ కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా యాదవ్ మేడలో ఉంది అలాగా నేను ఇక్కడికి టూర్ కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా తీసి పెడతా రానా ఏమండీ మీలాంటి అందమైన మళ్ళీ ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్గా సాల్ పెట్టినట్టు ఉంటుందండి రేపు ఏం చేసి పెట్టుకొస్తారా వస్తారా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయో ఒకటి కెమెరా సారా రిలెక్టెడ్ వచ్చింది గురువు థ్యాంక్స్ ఈ పంజుడు నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది అది మాకు తెలుసు దీనికి ఇదేం తగ్గరా అది అప్పుడుదా సార్ అది ఇప్పుడుదా యారన్నా ఏదన్నా పడేస్తే తీర్పి కొడుతుంది వరకు అది నిద్రే పోదా నిద్ర పోదే ఇప్పుడు చూడు దీని ఎలా డింకీ కొట్టిస్తాను అసలు మన సంగతి తెలియక చంపేస్తానరాయ్ అసలు నువ్వు ఇది ఒకటే బాబు నువ్వు తిండి తినేదా కూరకవు ఇది తిరిగి ఇచ్చేదా కూరకదు ఇద్దరికి ఇద్దరు నాకు ఇప్పుడు చూడు ఏం చేస్తానా సార్ కమింగ్ కమింగ్ రే రైట్ ఎలా కనిపిస్తున్నారు నా వైఫ్ అమ్మాయిలా అందుకే ఈ రోజేమో స్టెప్ ముందుకేసి డబ్బా ఎగ్జాంపుల్ మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి ఒక కాయ వచ్చి మీ మీద పడింది ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా అది పడే చోట మీరు కూర్చున్నారా పడే చోట కూర్చున్నాను కదా అలాగే నేను ఒక డబ్బా విసిరాను అది పడే చోట మీ ఆవిడ నుంచింది ఇందులో నా తప్పేంటి